అండ్ ఓయ్ బాగున్నారా అందరూ? ఈ రోజైతే డ్రై ఫ్రూట్స్ తోటి చిక్కీ అయితే తయారు చేస్తానని చాలా పర్ఫెక్ట్ గా అయితే వచ్చిందండి. చూడండి, ఆ సౌండ్ మీకు వినిపిస్తుంది. మనం బయట దొరికే చిక్కీస్ లాగా పర్ఫెక్ట్ గా ఇంట్లోనే ఏ విధంగా తయారు చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ లోకి అయితే వెళ్ళి చూద్దామని. దీనికి కావాల్సింది ఏంటంటే ఒక కప్పు పల్లీలు, ఒక హాఫ్ కప్పు dry fruits, మీకు ఏది కావాలంటే అది తీసుకుని నేను నువ్వులు, గుమ్మడి గింజలు, దోస గింజలు, జీడిపప్పు అయితే తీసుకున్నాను అండి. బెల్లం. అంతేనా? బెల్లం పాకం పట్టేసి ఇవన్నీ వేయించేసి వేసేస్తే చిక్కీ అయిపోతుంది అనుకుంటున్నారా? అయితే మీరు పొరపాటు పడినట్టేనండి. దాంట్లో కూడా చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి. ఆ టిప్స్ పాటిస్తా చేసుకున్నారనుకోండి, చిక్కీ అనేది బయట కొన్న దానిలా పెర్ఫెక్ట్ గా అయితే వస్తుంది. ఆ ఆ యొక్క సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మీరు పెర్ఫెక్ట్ గా ఇంట్లోనే చిక్కీ చేసేసుకోవచ్చు. సో మనం చిన్న మంట మీద ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకోవాలండి. ఇవి నేను కలిపేసాను కాబట్టి అవ్వట్లేదు విడివిడిగా వేయించుకోవడం. సో మీరు సెపరేట్గా పెట్టుకుని వేయించుకోండి. నువ్వులు తొందరగా అయితే వేగిపోతాయి. సో నువ్వులు వేగిన తర్వాత జీడిపప్పు, జీడిపప్పు వేగిన తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఇట్లా వేయించుకుని పక్కన పెట్టేసుకుని చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు నేను పల్లీలు అయితే వేస్తాను. ఈ పల్లీలు వేగడానికి మాత్రం మనకి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కంపల్సరీ పడుతుందండి. అంత చిన్న మంట మీద మనం ఈ పల్లీలను అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. లోపల కూడా డ్రై అవ్వ ఫ్రై అవ్వాలి కదా బాగానే. సో కాసేపు అయిన తర్వాత పది నిమిషాలు అయిన తర్వాత చూడండి ఎలా ఉన్నాయి, పగుళ్ళు వస్తాయి అన్నమాట వాటికి. వచ్చి ఇలా అనగానే పై పొట్టంతా పోతుంది. ఇప్పుడు ఒక కప్పు నిండా బెల్లం తీసుకోండి. ఒక కప్పు నిండా బెల్లం తీసుకోండి. మనం పల్లీలు ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో ఆ కప్పుతోనే బెల్లం అనేది తీసుకోవాలి. కప్పున్నరకి కప్పు బెల్లం పర్ఫెక్ట్ క్వాంటిటీ. నీళ్ళు అస్సలు పోయొద్దండి దీంట్లో. నీళ్లు పోయకుండానే అలా కలుపుతా ఉంటే ఇది ఒక జిగురుగా తయారవుతుంది అనమాట. మొత్తం కరిగిపోయి ఇలాగా దాని తర్వాత పలచబడడం అనేది స్టార్ట్ అవుతుంది. పలచబడిన తర్వాత మనకి ముదురు పాకం వస్తుంది అన్నమాట. మొత్తం బెల్లం అంతా కరిగిపోయి పలచబడుతుంది. ఇలాగా నురుగు కింద వస్తుంది అనమాట. నురుగు కింద వస్తున్నప్పుడు ముదురు పాకం వస్తుంది అనుకునే టైంలో మనం దీన్ని చెక్ చేసుకోవాలి. ఎప్పుడు కొంచెం బౌల్లోకి వాటర్ తీసుకుని ఈ పాకం అనేది దాంట్లో వేసి పైకి తీస్తే మనకి విరవగానే విరగాలన్నమాట. విరగకుండా మెత్తగా ఉందనుకోండి అది పెర్ఫెక్ట్ గా పాకం రానట్టే. కాబట్టి అలా విరిగే వరకు మనం పాకాన్ని చేసుకోవాలి. ఈ జస్ట్ పాకం రావడానికి ఎంతో సమయం అయితే పట్టలేదండి. చాలా ఒక సెవెన్ మినిట్స్ అయితే పట్టింది. సెవెన్ మినిట్స్లో అయితే అయిపోయింది. ఇప్పుడు చూద్దాం ఉండండి, ఈ పాకం చెక్ చేసుకుందాము. ఇలా నురగ కింద వచ్చినప్పుడు చెక్ చేసుకుంటానే ఉండాలండి బెల్లాన్ని.
ఇప్పుడు దాన్ని విరగ్గొట్టేస్తున్నాను చూడండి, టప్ టప్ అంట ఇరిగింది. సో మన పెర్ఫెక్ట్ అనేది పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వేయించుకున్న పల్లీలు, పొట్టు తీసేసిన పల్లీలు వేయించుకుని నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసేసుకొని దాంట్లో బాగా కలిపేసేయండి. ఇప్పుడే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది నేను యాడ్ చేస్తున్నానండి. కాస్త మన వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేయాల్సి ఉంటుంది దీంట్లో. దీనివల్ల ఇలా వేయడం వల్ల ఏంటంటే చిక్కీ అనేది ఎప్పటికీ ఎన్ని రోజులైనా గట్టిగా ఉంటుంది, మనం క్రిస్పీగా ఉంటుంది, కొరికినప్పుడు మెత్తగా అవ్వదు అనమాట. నెక్స్ట్ ఇది ఏంటంటే ఇలా ఉండలుగా కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ అవడానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి నెయ్యి. నెయ్యి ఒక ఒక స్పూన్ కంపల్సరీ వేసుకోవాలండి దీంట్లో. ఇప్పుడు నేను నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి యాడ్ చేయడం వల్ల మనకి ఆ చిక్కీ అనేది చాలా టేస్టీగా అయితే వస్తుంది. చూసారా, విడిపోతుంది చక్కగా సమానంగా ఈవెన్గా స్ప్రెడ్ అవడానికి మనకి ఈ రెండు ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు మనకి ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేనండి. ఈ టైంలో ఆఫ్ చేసేసుకుని మనం ఈ తయారైన మిశ్రమాన్ని ఆ ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఒక మూడు గంటలు కంపల్సరీ మూడు గంటలు చల్లారనిచ్చేసేయండి. చల్లారిన తర్వాత దాన్ని స్ప్రెడ్ చేయండి సమానంగా. అల్యూమినియం ఫాయిల్ ఉంటే అల్యూమినియం ఫాయిల్ పెట్టేసుకుని దాని మీద వేసుకోవచ్చు. లేదు కాబట్టి నేను ఇలా ప్లేట్కి నెయ్యి రాసి ఇట్లా పెడుతున్నానండి. మూడు గంటల తర్వాత దీన్ని కాస్త ప్లేట్ని అటు ఇటు ఇటు అటు అంటే మనకి వచ్చేస్తుంది. ఇలాగా చల్లారకుండానే మనం ఘాట్లు అనేది పెట్టేసుకోవాలి. ఎన్ని ముక్కలు కావాలి ఏంటి అనేది జస్ట్ అట్లా పెట్టేసుకుంటే మీకు చల్లారిన తర్వాత ఇలా అనగానే విరిగిపోద్ది అనమాట, పర్ఫెక్ట్ షేప్స్ లో వచ్చేస్తుంది. ఆ ఇప్పుడు ప్లేట్ని కొంచెం కదుపుతున్నానండి, అగో వచ్చేసింది. ముక్కలు ముక్కలు చేద్దాం దాన్ని. మనం కట్ చేసిన విధానం వైపే అది కట్ అవుతుంది చూసారా. అలాగా ఈజీగా ఇంట్లోనే మనం dry fruits చెక్కి అనేది చేసుకోవచ్చు పర్ఫెక్ట్గా. Thank you so much.